Kapunadu.
నాలుగు దిక్కుల టీవీ వారికి అలాగే వాసుదేవరావు గారికి స్వాగతం పలుకుతూ ఇక్కడ బాలకోటయ్య గారి గురించి ముందుగా ఒక మాట చెప్తాను. విశాఖ పోర్ట్ అనేది సహజ ఓడరేవు. బాలకోటయ్య కూడా సహజంగా పుట్టిన ఒక నాయకుడు. ఇప్పుడు ఆయన మాటలో నాకు ఒకటి నా దోస్తు ఒకరిని గుర్తు చేశారు, కాలేకూరి ప్రసాద్. అంటే శ్రీరాములయ్య సినిమాలో పాటలు రాసిన కాలేకూరి ప్రసాద్ గుర్తు చేశారు.
అవును, కాలేకూరి ప్రసాద్.
ఎందుకంటే వీళ్ళిద్దరు మళ్ళీ దోస్తులు కాబట్టి ముందుకు బాలకోటయ్య గారు కూడా స్వాగతం పలుకుతూ, harirama jogaiah కాపు సంక్షేమ సేన, ఇది ఒక చిన్న ఇంకా అప్పుడే పుట్టిన బిడ్డ, దాని వయసు కూడా 2 సంవత్సరాలు ఎంత ఉంటది. అప్పటి వరకు ఆయన ఒక రాజకీయ నాయకుడు. 24 ఏళ్లలోనే జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యి, అప్పుడు ఏంటంటే జిల్లా పరిషత్ చైర్మన్ అంటే వెస్ట్ గోదావరిలో ఉద్దండులైన రాజకీయ నాయకులు ఉండేవాడు. మూర్తిరాజు గారు ఒక పక్క అయితే అల్లూరు సర్వరాయుడు ఒక పక్క. వీళ్ళిద్దరికి ఒక సామెత కూడా ముందు మనకు ఉంది, ఇద్దరు పిల్లులు రెండు కొట్టుకుంటే కోతి పంచాయతీ ఇచ్చిందని. అలాగా ఆ రోజుల్లో ఇద్దరి మధ్యలో తటస్థంగా ఉన్న harirama jogaiah గారిని తీసుకొచ్చి జిల్లా పరిషత్ చైర్మన్ అయితే అక్కడి నుంచి మొదటి నుంచి ఆయన జీవితాన్ని కానీ అబ్జర్వ్ చేయగలిగితే ఆయనది ఒక కుళ్ళు రాజకీయమే ఫస్ట్ నుంచి. ఎందుకంటే వెస్ట్ గోదావరిలో సుదీర్ఘమైన రాజకీయ నాయకుడిగా ఉన్న harirama jogaiah గారు ఎప్పుడు ఒక గుర్తుండిపోయే ప్రాజెక్ట్ని వెస్ట్ గోదావరికి తీసుకురావాలి. ఈస్ట్ గోదావరి వాళ్ళు తెచ్చుకున్నారు, కృష్ణా జిల్లా వాళ్ళు తెచ్చుకున్నారు, అందరూ తెచ్చుకున్నారు, కానీ ఆయన ఎప్పుడు తీసుకురాలి అంటే ఎప్పుడు అభివృద్ధి మీద కంటే ఆయన విష సంస్కృతి మీద ఎక్కువ ఆధారపడ్డాడు. ఈ సంక్షేమ పుట్టిక ఎప్పుడంటే జనసేన పుట్టిన తర్వాత సంక్షేమం పెట్టింది. ఈయన ఇవాళ నిజంగా మీరు వాసుదేవరావు గారు మీరు లెటర్లు రాశారని చెప్తున్నారు. లెటర్లు రాసే పరిస్థితి నిజంగా harirama jogaiah గారికి ఉందా? ఎందుకంటే నా దగ్గరగా చూడండి ఒకసారి, మీరు పంపించండి. ఆయన వణికిపోతూ రోజుకి 5 పైజామాలు మార్చే పరిస్థితి అయింది హెల్త్ కండిషన్స్ లో. ఏంటంటే ఇదంతా తెర వెనక ఎవరో ఆడిస్తున్నారా harirama jogaiah గారిని? కాబట్టి ఆయన లెటర్లకి అసలు విలువ లేదు. ఎందుకంటే ఇప్పుడు కొడుకు నిన్న మొన్న ఒక లెటర్ రాశాడు, నేను చచ్చిపోయే వరకు పవన్ కళ్యాణ్తో అని చెప్పి ఒక మాట అన్నాడు.
అంతకుముందు ఒక లెటర్ రాశాడు, సంక్షేమ తరఫున 60 క్యాండిడేట్స్ ని ఫైనలైజ్ చేస్తూ దాంట్లో వాళ్ళ కొడుక్కి సూర్యప్రకాష్కి నిడదవోలు సీటు రాసేసుకున్నాడు. కొడుక్కి తండ్రికి సంబంధం లేకపోతే ఆయన నిడదవోలు సీటు ఆయనకి ఎలా రాస్తాడండి? అందుకని harirama jogaiah గారి లెటర్లకు విలువ లేదు. అదంటే డైరెక్ట్గా చెప్పాలంటే వైసీపీ ఆడిస్తున్న నాటకంలో ఆయన ఒక భాగస్వామి. ఎందుకంటే harirama jogaiah గారి లెటర్లు చూడండి, harirama jogaiah గారి లెటర్ ఆయన రాయగానే సాక్షి మెయిన్ పేపర్లో పడిపోద్ది. సాక్షి మెయిన్ పేపర్లో పడగానే మళ్ళీ సాక్షి టీవీలో డిబేట్కి పెడతారు. అంటే దీని వెనకాల ఎవరున్నారు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి harirama jogaiah గారి గురించి ఎంత డిస్కషన్ కూడా అనవసరం అండి. ఇవాళ కాపులకి ఒకటే వాసుదేవరావు గారు, కాపుల్లో Kapunadu కి సంబంధించి కాపుల్లో ఇద్దరే లెజెండ్స్. ఒకళ్ళు Vangaveeti మోహన్ రంగా, రెండు మెగా ఫ్యామిలీ. ఆ మెగా ఫ్యామిలీ నుంచి వచ్చినవాడే జనసేనాని పవన్ కళ్యాణ్. కాబట్టి కాపులంతా ఒకటే నిర్ణయం, స్థిర నిర్ణయంతో ఉన్నారు. మంచైనా చెడైనా కాపులంతా ఈసారి జనసేనతో ఉండాలని డిసైడ్ చేసుకున్నారు. దాని తప్పుడు మిగతా కులాలను కూడా ఆహ్వానిస్తున్నారు. అది కాదు, ఇక్కడ కమ్మలకి తెలుగుదేశం ప్రధానమైన పార్టీ అయినప్పుడు, రెడ్లకి వైసీపీ పార్టీ ప్రధానమైనప్పుడు, కాపులకి జనసేన పార్టీ ఎందుకు ప్రధానమైన పార్టీ కాదు అంటే ఇలాంటి ముట్టుడిపోయిన వాళ్ళందరూ వచ్చి మాట్లాడితే ఇవాళ మీకు లోతుగా బోల్డ్ విషయాలు నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఒకేసారి ఈ డిబేట్లో నేను మాట్లాడితే మీద మా బాలకోట ఇలాంటి వాళ్ళు కొద్దిగా వాళ్ళ స్పీచ్ బాలకోట వస్తున్నాడు అనగానే నేను ఒక ఉత్సాహంతో వచ్చాను ఈ డిబేట్కి. ఎందుకంటే ఆయన ఇందాక ముందే చెప్పాను, సహజ ఓడరేవు, సహజంగా పుట్టిన నాయకుడు ఆయన. అయితే కులం కొద్దిగా అతన్ని నాయకుడిని చేయటంలో కొద్దిగా వెనకబడింది.
అడిగాను. అంటే పవన్ కళ్యాణ్ గారు Pithapuram assembly as well Anakapalli parliament, ఎందుకని రెండు అసెంబ్లీ పార్లమెంట్ రెండు చూస్ చేసుకున్నట్టుగా వార్తలు వస్తున్నాయి? అంటే he wants to play vital or key role in union cabinet, parliament నుంచి ఎనక్ట్. అలాంటి ఆలోచన ఉంటే రాష్ట్రంలో మరి జనసేన బాధ్యతలు, జనసేన కూడా ఎదగాలి కదా. అంటే ఇన్ఫ్యాక్ట్ జన సైనికుల కోరిక అది. ఎందుకని ఆయన అట రెండు రకాల ఆలోచనలు చేస్తున్నానని మీరు అనుకుంటున్నారు?
ఈ ఊహాగానాలని నా అభిప్రాయం అండి. ఎందుకంటే రేపు ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పడబోయే ప్రభుత్వంలో చాలా కీలకమైన ముఖ్య భూమికను పోషించవలసిన పవన్ కళ్యాణ్ ఎంపీగా కంటెస్ట్ చేస్తారంటే అది నమ్మదగిన విషయం కాదు. వాళ్ళ పొద్దునే నాకు మీలాంటి మిత్రుడు ఒక ఆయన ఫోన్ చేసి బందరు పార్లమెంటు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తానని వచ్చిందంటే ఎలా ఉంటది, లేదా కాకినాడ ఎలా ఉంటదని చెప్పి ఒక విశ్లేషణ అడిగితే నేను విశ్లేషణ చెప్పాను. చెప్పి ఏం చెప్పానంటే, ఇదంతా ఊనే ఊహాగానాలు తప్ప రేపు రాష్ట్ర ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించాల్సిన పవన్ కళ్యాణ్ కేంద్రానికి వెళ్తున్నారంటే అది కూడా ఒక వ్యూహం అయి ఉంటుంది, బీజేపీ వ్యూహంలో ఒక పార్ట్ అయి ఉంటుంది అంతే తప్ప దాంట్లో పెద్ద ఆలోచించడం. పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేసినా ఇవాళ గెలిచే పరిస్థితి ఉంది కాబట్టి ఎక్కడ అనేది దాని మీద పెద్ద చర్చ అనవసరమని నా అభిప్రాయం. కాకపోతే నేనేమంటానంటే బీజేపీ పార్టీ పెద్దన్న పాత్ర పోషిస్తానంటే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో కానీ, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న శాంతి భద్రతలు సబ్జెక్టులో కానీ అన్ని విషయాల్లో పెద్దన్న పాత్ర పోషిస్తానంటే బీజేపీని ఆహ్వానించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ముందుగా ఈ సైకో ప్రభుత్వం అనేది మనం పక్కకి వెళ్ళిపోవాలి. నా చిన్నప్పుడు వీళ్ళ మాటలు నాకేంటంటే బాలకోట గారి మాటలో కానీ బాజీ గారి మాటలో కానీ నాకు ఒక చిన్న సంఘటన గుర్తుకొచ్చింది. పిల్లలు తెచ్చిన చల్లని రాజ్యం అనే సినిమా ఉండేది. అంటే మాకు అప్పుడు స్కూల్లో ఏం చేసేవాళ్ళు అంటే స్కూల్కి ఆ సినిమాకి సెలవు ఇచ్చి మా హెడ్ మాస్టర్ను టీచర్లు ఆ స్కూల్కి తీసుకెళ్ళి ఆ సినిమాకి తీసుకెళ్ళి చూపించేవాళ్ళు పిల్లలు తెచ్చిన రాజ్యం. ఇవాళ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా చూస్తుందంటే పిల్లలు తెచ్చిన రాక్షస రాజ్యం, ఆ పరిస్థితి ఏర్పడింది. ఇవాళ మీకు ఒక్కటి చూడండి, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో మనం ముందుగా చూడాలంటే నేను రాత్రి ఒక మెడికల్ షాప్కి వెళ్ళాను. మెడికల్ షాప్కి వెళ్ళి మెడికల్ మందులు తీసుకుంటుంటే అతను నన్ను ఒక మాట అడిగాడు. నేనే ఒక మాట అడిగా ఆయన్ని, ఏమంటే రేపు సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో వెల్లంపల్లి శ్రీనివాస్ మీ సామాజిక వర్గం పోటీ చేస్తున్నాడు కదా, ఎందుకంటే నేను సామాజిక వర్గ నాయకుడిని కాబట్టి ఆ క్వశ్చన్ వేస్తాను. వేసినప్పుడు ఏంటంటే మీరు వెల్లంపల్లి శ్రీనివాస్కి మీ సామాజిక వర్గం తరఫున మద్దతు ఇస్తారా అని ఒక మాట అడిగితే ఆయన ఏమన్నాడంటే, నాకు వెల్లంపల్లి శ్రీనివాస్ మొహంలో జగన్మోహన్ రెడ్డి కనపడతాడండి, కాబట్టి నేను ఓటు వేయనండి అని చెప్పి. అలాగా అలా రకరకాల. ఇంకో ఈలోపు ఇంకో ఆయన సైకిల్ మీద వచ్చాడు. సైకిల్ మీద వచ్చి ఏదో మాట్లాడుతూ మేము ఈ పొలిటికల్ డిస్కషన్ నడుస్తుంటే ఆ డిస్కషన్ ఆయన గబుకున్న ఆయన మందులు కొనుక్కుంటూ కూర్చొని ఆయన ఒక మాట అన్నాడు, ఏమండి తిరుమల తిరుపతి దేవస్థానం కూడా జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టాడంటే నిజమేనా అని అడిగాడు. అంటే ఏమో నడుస్తున్నాయిలేండి ఆ ప్రపోజల్స్ అన్ని నడుస్తాయి ఇదంటే ఆయన అన్నాడు, ఇంకా మీకు ఇంకో విషయం చెప్తాను వినండి, ఇవాళ కాదు పూర్వం ఇవి ఒక మహాభారతంలో చిన్న కథ ఒకటి గుర్తు చేసుకుందాం ఈ సందర్భంగా. మహాభారతంలో బకాసురుడు అనే రాక్షసుడు ఊడి మీద పడి తినేస్తుంటే వాళ్ళందరూ ఒక అంగీకారానికి వచ్చి ఇంటికి ఒకరిని పంపిస్తాం కాబట్టి నువ్వు ఊళ్ళ మీద రావద్దని చెప్పి బకాసురుడిని అడిగితే చెప్తే సరే అని పంపించమంటాడు. అందుకని రోజు ఇంటికి ఒక మనిషిని పంపిస్తే తర్వాత భీముడు వంతు వచ్చి భీముడు చంపేయటం అనేది అందరికీ తెలిసిన సంగతే. కానీ నిన్న అతను చెప్పిన విషయం ఏంటంటే, ఆస్తులు అన్నీ అయిపోతాయండి, తిరిగి జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి వస్తే రోజుకొకళ్ళని ఏరియాని బట్టి రోజుకొకడిని హాస్పిటల్కి తీసుకెళ్లి కిడ్నీని అమ్ముకునే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది నెక్స్ట్ కానీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అనే పరిస్థితి ఆయన ఒక సామాన్యుడు సైకిల్ మీద వచ్చి మందులు కొనుక్కునే వ్యక్తి చెప్పాడంటే ఈ ప్రజల్లో ఎంత ద్వేషం అనేది ఇవి ఉందో చెప్పండి. అలాగే పవన్ కళ్యాణ్ సంగతి చూద్దాం. పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టింది ఎవరండి? పవన్ కళ్యాణ్ అసలు నాయకత్వాన్ని బయటికి తీసింది జగన్మోహన్ రెడ్డి. దానికి ముందు నేను జగన్మోహన్ రెడ్డిని అభినందిస్తున్నా. ఎందుకంటే ఆనాడు వైజాగ్ సంఘటనలో చూడండి, వైజాగ్ సంఘటనలో వైజాగ్ మీటింగ్కి వెళ్తే పవన్ కళ్యాణ్ 3000 మంది పోలీసుల్ని చుట్టూ పెట్టి హోటల్ నుంచి బయటికి రాకుండా చేస్తే ఒక్క క్షణంలో 30,000 మంది జన సైనికులు రోడ్డు మీదకి వచ్చి పిల్లల్ని ఎత్తుకున్న తల్లులు అక్కడ హోటల్ ముందు కూర్చుంటే పోలీసు కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఆయన జాగ్రత్తగా మళ్ళీ వెనక్కి పంపించారు. లేకపోతే ఆ రోజు పవన్ కళ్యాణ్ చాలా తీవ్రమైన నష్టం జరిగేది. ఇది జరిగి పవన్ కళ్యాణ్ చాలా మనస్తాపంతో విజయవాడ నోవాటెల్ హోటల్కి వస్తే నీకు నేనున్నానని చంద్రబాబు నాయుడు వచ్చి సంఘీభావం తెలిపితే అక్కడే చంద్రబాబు నాయుడు రాజనీతి అనేది మనందరికీ అర్థం అవ్వాలి. ఆ రోజు నుంచి చూడండి, అప్పుడు దాకా ఇందాక నుంచి బాలకోటయ్య గారు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయలేని పరిస్థితుల్లో ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ రోడ్డు మీదకి వచ్చిన తర్వాత, వైజాగ్ సంఘటన తర్వాత చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నోవాటెల్ హోటల్లో జరిగిన సంభాషణ తర్వాత, ప్రెస్ మీట్ తర్వాత ఆ రోజు నుంచే జగన్మోహన్ రెడ్డి పతనం బిగినైంది. దాని తర్వాత నిన్న చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత వాలంటీర్గా వెళ్ళి పవన్ కళ్యాణ్ మద్దతు ప్రకటించి పొత్తు ప్రకటించేశాడు. దీంతో ఏంటంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో జనసేన చంద్రబాబు నాయుడు కలిసి ప్రయాణం, కృష్ణుడు అర్జునుడు వీళ్ళిద్దరు కలిసి ప్రయాణం అవుతున్నారు. దీని ముందు దుర్యోధనులు ఆగరు, ఈ భూభాగ ఆగరు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్పంటే ఏ బకాసుడు అని బకాసుడు గుర్తు చేసుకుంటే ఏ భూ బకాసుడు కాదా, ఇసుక బకాసుడు కాదా, మాఫియా బకాసుడు కాదా, మద్యం ఇది కాదా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఎంతండి? ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత ధనికుడు జగన్మోహన్ రెడ్డి అయితే త్వరలోనే ఇంకోసారి అధికారంలోకి వస్తే అదానీ అంబానీ జగను, లేకపోతే జగను అదానీ అంబానీ అనే స్థాయికి తీసుకెళ్లే పరిస్థితి ఉందని ఆంధ్ర రాష్ట్ర విషయంలో బీజేపీ పెద్దన్న పాత్ర పోషించాలని మరొకసారి బాజీ గారు మీ పార్టీకి విన్నపం చేయండి. ఎందుకంటే మేము బేసికల్గా హిందూ సామాజిక వర్గం, హిందూ మతాన్ని మనం నమ్ముకున్న వాళ్ళం. మా తిరుపతి కొండను ఏం చేస్తున్నారండి? మా అన్నవరాన్ని ఏం చేస్తున్నారండి? దాన్ని ఇన్ని నష్టాలు జరుగుతున్నా మీ కళ్ళకి అది కనపడకపోతే మేమేం చేయాలండి? ఒక అమిత్ షానే తిరుపతి వస్తేనే ఎంత గౌరవంగా చూస్తున్నారండి. అలా విష్ణువర్ధన్ రెడ్డిని ఏ రకంగా హింసపాలు చేస్తున్నారు? ఒకటి కాదండి, ఇవాళ హింస అనే దానికి పరాకాష్ట జగన్మోహన్ రెడ్డి. కాబట్టి సామాజిక వర్గ నాయకుడిగా
రైట్.
ప్రధానమైన ఈ రాజకీయంలో ప్రధానమైన భూమి పోషించిన Kapunadu గా Kapunadu కాపుల గురించి మాట్లాడుతూ ఈ జగన్మోహన్ రెడ్డిని అధికార పార్టీలో అధికారం నుంచి దించాలని, అలాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పార్టీలో మా సామాజిక వర్గం నుంచి ఎవరు వెళ్ళినా సరే వాళ్ళని తాత్కాలికంగా కులం నుంచి బహిష్కరించాలని చెప్పి మేము Kapunadu తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
Kapunadu.